Egg gravy curry. 8 ఎగ్గులతోటి gravy curry చేస్తున్నాను. 2 పెద్ద ఉల్లిపాయలు, 4 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, చిన్నుల్లిపాయలు తాలింపుకి. వీటిని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టాము. ఇది పెద్ద ఉల్లిపాయది, టమాటోది, కొంచెం గరం మసాలా అన్నమాట. నూనె పోసుకున్నాము. గ్రేవీ కర్రీకి తాలింపు పెట్టుకున్నాము. కొంచెం
I don't wanna stop now. I just wanna keep moving.
జీలకర్ర వేసుకుందాం. పెద్ద ఉల్లిపాయ గ్రేవీ చేసుకుని
I don't wanna go out. I just wanna stay with you.
దీనిలోనికి కొంచెం సాల్ట్, పసుపు వేసుకుందాం.
I just want a little bit of peace and quiet.
బాగా కొంచెం వేగిన తర్వాత దీనిలోనే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసాను నేను. పెద్దల్లిపాయ మిక్సీ పడుతూనే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసాను దీనిలోనే. పచ్చిమిరపకాయ, అల్లం పేస్ట్ ఇది వేగుతూ ఉంది కదా. మనం ఇప్పుడు టమాటో పేస్ట్ వేసుకున్నాము. ఇందాక నేను చెప్పలేదండి, కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టుకోవాలి. నేను నానబెట్టుకున్నాను, ఇదిగోండి, అది చూపించలేదు ఇందాక. కూడా వేసుకున్నాము. గరం మసాలా కూడా వేసుకున్నాము. పసుపు వేసుకున్నాము కొంచెం. ఇందాక కొంచెం ఉల్లిపాయ ఆగటం కోసమే నేను ఉప్పు పసుపు వేసాను. ఇప్పుడు మొత్తం కూర మొత్తానికి వేస్తున్నాను పసుపు, ఉప్పు. కారాన్ని కూడా అండి 3 స్పూన్లు కారం వేసుకోవాలి.
I just wanna be found.
మొత్తం బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకొని గుడ్లు కొట్టుకుందాము.
Give me some time for introspection.
పోసుకుంటున్నాను.
Give me a sense Give me a sense of direction.
ఇలా ఇందాక చెప్పాను కదా కొంచెం.
Give me a sense, give me a sense, give me a sense of coordination.
ఇంకా కొంచెం పోసుకోవాలి వాటర్. బాగా ఇలాగ కొంచెం కొంచెం ఇట్లాగ చిక్కగా ఉంది కదా, ఇంకా కొద్దిగా దగ్గర పడిన దాకా ఉంచి కోడిగుడ్లు కొట్టేసుకుందామండి. కొద్దిగా గ్యాప్ లాగా చేసుకొని గుడ్డు కొట్టుకుందాం. అది అలా వేసుకోవాలి, అలా వేసుకోవాలి కదలకుండా. ఇప్పుడు ఇలా కొట్టేసాం కదా, కదిలించకూడదు, ఇలానే ఉంచాలి. కొద్దిసేపు తర్వాత దాన్ని తిరగేసుకోవాలి మనం, చూపిస్తాను అది కూడా. ఇప్పుడు వీటిని తిప్పుకోవాలి. ఇందాక వేసాం కదా, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిప్పుకోవాలి. అయిపోయింది కూర.
ఇంకేమైనా చెప్పాలి?
ఇలా అయిపోయింది కూర. కొత్తిమీర వేసుకొని ఇక దించేసుకోవటమే. కొత్తిమీర వేస్తున్నాను. అయిపోయిందంటే కోడిగుడ్డు కర్రీ.